ఓం గం గణాధిపతయే నమః. హాయ్ అండి, అందరికీ నమస్కారం. మనం ఈరోజు ఈ వీడియోలో ఈ మూడు రాశుల వారికి జాక్పాట్ తగలనుంది, ధనవంతులయ్యే అవకాశము ఉన్నది. ఇందులో మీ రాశి ఉందేమో చూసుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe me, support me, share me, like me. Thank you for watching. కుంభరాశిలోకి రాహు సంచరిస్తున్నాడు. దీంతో అన్ని రాశులు ప్రభావితం కానున్నాయి. అయితే ఈ మూడు రాశుల వారికి మాత్రం జాక్పాట్ తగలనుంది. ధనవంతులయ్యే యోగం ఉందని జ్యోతిశాస్త్రం చెప్తుంది. మరి ఆ రాశులేంటో మనం ఇప్పుడు ఇక్కడ తెలుసుకుందాము. నవగ్రహాలకు రాశులు నక్షత్రాల క్రమంలో తప్పకుండా కదులుతాయి. ఇది మొత్తము 12 రాశులను ప్రభావితం చేస్తుందని జ్యోతిశాస్త్రం చెప్తుంది. 9 గ్రహాల్లో రాహు ఒక అశుభ గ్రహము. ఎల్లప్పుడూ తిరోగమనములో ప్రయాణం చేస్తూ ఉంటాడు. రాహువు శని తర్వాత నెమ్మదిగా కదిలే గ్రహము. రాహువు ఒక రాశి నుంచి మరొక రాశికి మారడానికి 18 నెలల సమయం పడుతుంది. అతనికి సొంత రాశి అంటూ ఏదీ లేదు. శనీశ్వరుని చిహ్నమైన కుంభరాశిలోకి రాహువు ప్రవేశము 2025 మే 18న జరిగింది. రాహువు 2026 డిసెంబర్ 5 వరకు కుంభరాశిలోనే సంచరిస్తాడు. కుంభరాశిలో రాహు సంచారము అన్ని రాశులను ప్రభావితం చేస్తుంది. కొన్ని రాశుల వారికి సంతోషకరమైన ఫలితాలు ఇస్తుందని జ్యోతిశాస్త్రం చెప్తుంది. ఏ రాశి వారికి శుభ ఫలితాలను ఇస్తుందో మనం ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాము. మేషరాశి. మేషరాశి వారికి ఈ రాశి చక్రంలోని 11వ ఇంట్లో రాహు సంచరిస్తున్నాడు. మేషరాశి వారికి ఆదాయం బాగా పెరుగుతుంది. అలాగే ధనయోగం లభిస్తుంది. కొత్త ఆదాయ మార్గాలు పెరుగుతాయి. ఈ రాశి వారికి సంపద లభిస్తుందని జ్యోతిశాస్త్రం చెప్తుంది. మిథున రాశి. మిథున రాశి వారికి రాహువు మీ రాశి చక్రంలోని 9వ ఇంట్లో సంచరిస్తున్నాడు. దీంతో ఆధ్యాత్మికత పట్ల ఆసక్తి పెరుగుతుంది. విద్యార్థులు విద్యలో బాగా రాణిస్తారు. కష్టపడి పనిచేయడం వల్ల మంచి ఫలితాలు వస్తాయి. మీరు ఎక్కువగా విహరిస్తారు.
కన్యారాశి. కన్యారాశి వారికి రాహువు మీ రాశి చక్రంలోని ఆరవ ఇంట్లో సంచరిస్తున్నాడు. దీనివల్ల మంచి పురోభివృద్ధి పొందుతారు. శత్రువుల వల్ల కలిగే సమస్యలన్నీ తగ్గుతాయి. కష్టపడి పనిచేస్తే పురోగతి సాధిస్తారు. కోర్టు కేసులు మీకు అనుకూలంగా ముగుస్తాయి.